హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. జగనన్న ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తారని ఏ చెత్తగాడు ఈ పుకార్ని పుట్టించాడో తెలియదు, కానీ ఈ వార్త అయితే సోషల్ మీడియాలో బాగా షికారు చేస్తుందండి. అయితే ఈ చెత్త పెట్టిన వాళ్ళకి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. మీకు ఎల్లో మీడియాకి గుర్తుందో లేదో నాకు తెలియదు కానండి, నాకు గుర్తున్నంత వరకు అయితే ysrcp పార్టీ ప్రయాణం ఇద్దరితోనే మొదలైంది. 151 సీట్లతో 2019లో ప్రభుత్వం ఏర్పరచుకుంది. 2024లో కూడా నాకు తెలిసి ఈ రాష్ట్ర ప్రజలలో చాలామంది వైసీపీదే గెలుపు అనేసానని అందరూ భావించారు. కానీ అనుకోకుండా tdp ప్రభుత్వం అనేది ఫామ్ అయింది. ఈ tdp గెలుపుకి కారణం రకరకాలుగా చెప్పుకుంటారు ఏపీ ప్రజలు. అందులో ఒకటి బీజేపీ పవన్ కళ్యాణ్ పొత్తులతో గెలిచారని, లేదు సూపర్ సిక్స్లోనే చంద్రబాబు నాయుడు సూపర్గా అమలుపరుస్తారనేసి నమ్మి సూపర్ సిక్స్లకి పడిపోయి ఏపీ ప్రజలు బాగా ఓట్లేసి వేయడం వలన tdp గవర్నమెంట్ ఫామ్ అయిందని, కాదు కాదు చంద్రబాబు నాయుడు గారు ఈసారి గెలవకపోతే ysrcp tdp నే ఉండనివ్వదు అనేసి అని చెప్పి ఎవరి కాల్లో పట్టుకొని ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి గెలిపించారని కూడా చెప్పుకుంటారు. కానీ ఏం జరిగింది అనేది మనకైతే తెలీదు. తెలియనప్పుడు మనం వాటి గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. కాబట్టి నేను ఈ విషయం గుండా ఏం జరిగింది అనేది అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే వదిలేస్తున్నాను. ఎందుకంటే ఆయన ఒక్కరే చెప్పగలుగుతారు దీని గురించి. అయితే ఈ tdp వాళ్ళు చెప్పిన ప్రకారం జగనన్నకి 11 సీట్లు రావడంతో ప్రతిపక్ష హోదా కూడా లేదని tdp మరియు ఎల్లో మీడియా చెప్తూ ఉంటారు. మరి అలాంటప్పుడు అసెంబ్లీకి వచ్చినా రాకపోయినా పెద్దగా ఫరక్ పడదు కదా. కాబట్టి జగనన్న ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఎంపీగా పోటీ చేసి పార్లమెంటుకి వెళ్లాల్సిన అవసరం ఏముంది? ఆలోచించండి. ఈ పిచ్చి కూతల్ని, ఎక్కిళ్ళ డిబేట్స్ని, పిచ్చి రాతల్ని పక్కన పెట్టి ఇకనైనా tdp ఎల్లో మీడియా సూపర్ సిక్స్ల మీద ఫోకస్ చేయాలనేది నా ఉద్దేశం. ఇప్పటికైనా సూపర్ సిక్స్లు ఎక్కడ, ఎలా, ఎప్పుడు ఇస్తారో వాటి గురించి రాయండి, వాటి గురించి డిబేట్స్ పెట్టండి, వాటి గురించి చర్చించండి. నాతో పాటు మీకు కూడా సూపర్ సిక్స్లు కావాలా? అయితే ఎంతమందికి కావాలో కామెంట్ చేయండి. ఈ ఆడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.